Hi hello welcome to QubeTV. నేను మీ సరిత. సో నేను చేశాను Srinagar colony keha skin and hair సెంటర్కి. సో మరి ఈ మధ్య కాలంలో చాలామంది బాధపడుతున్న రెండు సమస్యలు ప్రధానంగా ఏదంటే స్కిన్ అండ్ హెయిర్. సో మరి దీనికి చక్కటి ట్రీట్మెంట్స్ కావాలి, మన బడ్జెట్లో ఉండాలి అనుకుంటారా? సో మరి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను కింద డిస్క్రిప్షన్లో నెంబర్ మరియు place Keha skin and hair centre పెడతాను, వచ్చి విజిట్ చేయండి. సో మీకు నా వెనకాల బోర్డు చూసుకున్నట్లయితే కూడా తెలుస్తుంది కదా. సో ఇక్కడ అవైలబుల్ అవుతున్న అన్ని ట్రీట్మెంట్స్ మనకి లోపల క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి Dr Durga Kalyani గారితో మాట్లాడేదమ్మా, రండి. Dr Durga Kalyani గారు ఉన్నారా?
Hi ma'am. Yeah, మీ ప్రాబ్లం ఏంటి ma'am?
Hair and skin clinic గురించి మాట్లాడదామని వచ్చాను.
Please come.
Right. Hello madam, మనతో పాటు Dr Durga Kalyani గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం.
Hi,
నమస్తే మ్యామ్.
నమస్తే.
సో స్కిన్ గురించి మ్యామ్, సో ప్రధానంగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లంలో ఇది కూడా ఒకటి. లైక్ ఏంటంటే ఈ మ ఈ మధ్యకాలంలో ట్వంటీ అబోవ్ స్టార్ట్ అయిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ వ్రింకిల్స్ రావడం కానీ, ఇక్కడ స్మైల్ చేస్తే ఇక్కడ వ్రింకిల్స్ రావడం కానీ, లేదంటే మాలాగా యాంకర్స్ కానీ సెలబ్రిటీస్ కానీ డైలీగా మేకప్ వేసుకున్నప్పుడు హోల్స్ రావడం కానీ జరుగుతూ ఉన్నాయి. సో ఫస్ట్గా మనం వ్రింకిల్స్ గురించి స్టార్ట్ చేసుకుని దాన్ని డిస్కస్ చేద్దాం. సో దీనికి ఏమైనా ఒక పర్మనెంట్ రెమెడీ ఉందా, ట్రీట్మెంట్ ఉందా మీ దగ్గర?
సో ఇప్పుడు మీరు అన్నట్టు ట్వంటీస్లో కూడా మనకి రింకిల్స్ కానీ, ఫోల్డ్స్ కానీ, ఫేస్ సాగ్ అయిపోవడం కానీ చూస్తూ ఉన్నాము. మనకేంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ గుడ్ ఫ్యాట్స్ అనేవి మనలో తగ్గిపోయి స్కిన్ అనేది సాగ్ అవుతూ ఉంటుంది అనమాట, వేలాడుతూ ఉంటుంది, జారిపోతుంది స్కిన్ ఇట్లా.
ఓకే,
సో దాన్ని లిఫ్ట్ చేసుకోవడానికి కానీ మనకి ఇక్కడ వచ్చే దీన్ని క్రోస్ ఫీట్ అంటాం, ఈ లైన్స్ వస్తాయి కదా, అది ఫోర్ హెడ్ లైన్స్ కానీ ఇట్లా వచ్చినప్పుడు కొన్ని యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ చేసుకోవడం వల్ల మన ఏజ్ అనేది కొన్ని రోజులు మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు. లైక్ ఏంటంటే ఇప్పుడు థర్టీస్లో ఉన్న వాళ్ళు చేసుకుంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తగ్గుతారు అన్నమాట.
అవును, ఎస్.
అలా మనం ఏజ్ని పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అలా
చిన్న క్వశ్చన్ మ్యామ్ ఇక్కడ, అంటే అవి ఎందుకు వస్తాయి మ్యామ్ అట్లా?
మన ఏజ్తో పాటు మన బాడీలో ఉన్న కొన్ని సెల్స్ తగ్గిపోవడం వల్ల, కొల్లాజెన్ తగ్గిపోవడం వల్ల మనకి స్టిఫ్నెస్ ఉండడానికి, ఎలాస్టిసిటీ ఉండడానికి కొన్ని సెల్స్ ఉంటాయి, అవి తగ్గిపోవడం వల్ల మనకి ఏజ్లో న్యాచురల్గా అది జరుగుతూ ఉంటుంది.
ఓకే,
అయితే ఇప్పుడు మీరు అన్నట్టు మనం ఎక్కువ యూస్ చేసే కాస్మెటిక్ ప్రోడక్ట్స్, ఎక్కువ ఈ లైట్స్ ఎక్స్పోజర్ కానీ ఇవన్నీ ఉండడం వల్ల ఎర్లీ ఏజింగ్ అనేది మనం చూస్తూ ఉన్నాం.
రైట్,
సో అట్లా వచ్చినప్పుడు మనం కొన్ని యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు. మెయిన్ త్రీ ఉంటాయి. అందులో first Botox, fillers, threads. Botox అంటే ఏంటంటే ఈ క్రోస్ ఫీట్ అనుకున్నాం కదా, కళ్ళ దగ్గర ఉన్న లైన్స్, ఫోర్ హెడ్ లైన్స్, ఇక్కడ కొంతమందికి లావుగా ఉంటుంది,
స్వెల్ అవుతున్నట్టు.
ఆ స్వెల్లింగ్ కానీ అది మనం బొటాక్స్తో చేసుకోవచ్చు. ఫిల్లర్స్ అంటే ఏంటంటే ఎవరికైతే స్కిన్ సాగ్ అయిపోయి ఉంటుందో, ఇక్కడ సంకెన్ చీక్స్ అంటాం, అంటే చాలా లోపలికి వెళ్ళిపోయి ఇట్లా ఉంటాయి, కళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి.
అవునవునవును.
సో అవి బ్రైటన్ చేయడానికి మనం ఫిల్లర్స్ చేసుకోవచ్చు.
ఓకే
థ్రెడ్స్ అంటే ఏంటి అంటే ఎవరికైతే బాగా సాగైపోయి ఉంటుందో థ్రెడ్ లిఫ్టింగ్ అంటాం. అంటే ఫేస్ మొత్తాన్ని మనం ఇక్కడ నుంచి ఇలా లిఫ్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో ఈ రకంగా బొటాక్స్, ఫిల్లర్స్, థ్రెడ్స్ ఈ ప్రొసీజర్స్ చేయడం వల్ల ఇవి యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్. కొంచెం ఏజ్ అనేది మనం తగ్గించుకోవచ్చు, మనం ఎంతైతే కనిపిస్తున్నామో దానికన్నా తక్కువగా కనిపించేలాగా చేసుకోవచ్చు.
ఈ ట్రీట్మెంట్స్ అన్ని మెషిన్స్ మీద జరుగుతాయి మేడం, లేకపోతే విత్
ఇవన్నీ ఇంజెక్టబుల్స్, ఇంజెక్షన్స్ చేసుకోవాలి. ఒకసారి చేసుకుంటే మనకి one and half to two years వరకు ఈ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. పెయిన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది, అందరు చేసుకోవచ్చు, అంటే బేర్ చేయొచ్చు.
అంటే ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయొచ్చు మ్యామ్?
ట్వంటీస్ నుంచి ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు, వాళ్ళ సిచ్యువేషన్ని బట్టి. అంటే వాళ్ళకి ఎంత డిఫెక్ట్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎంత ఏజింగ్ అనేది కనిపిస్తుంది అనే దాన్ని బట్టి మనం ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి ఏంటి అనేది డిసైడ్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ ఏం లేదు.
మేడం ఇవంతా బాగా చెప్పారు. సో ఎవరికైనా డల్ స్కిన్ నుంచి విముక్తి కావాలి, గ్లో స్కిన్ కావాలి మాకు అని, లేకపోతే వన్ టైం ట్రీట్మెంట్ కావాలి అన్న వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా మీ దగ్గర?
ఇప్పుడు యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఇవే మనం చేసుకోకుండా మన ఫేస్ గ్లోగా ఉండాలి, లేదు బాగుండాలి అంటే skin booster treatment ఒకటి చేసుకోవచ్చు. ఇది ఎర్లీ ట్వంటీస్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే చాలా లైట్ హైల్రోనిక్ యాసిడ్ అనే కాంపౌండ్ ఉంటుంది. ఇదేంటంటే మన బాడీలో ఉండే హైల్రోనిక్ యాసిడ్ తగ్గిపోవడం వల్ల మనకి డల్నెస్ అనేది వస్తుంది ఫేస్లో. ఆ డల్నెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మీరు అన్నట్టు ఆ ఓపెన్ పోర్స్ని తగ్గించుకోవడానికి ఈ ఇంజెక్షన్స్ అనేవి, ఇవి కూడా ఇంజెక్షన్సే, బట్ లీస్ట్ పెయిన్ఫుల్. టూ ఇయర్స్కి ఒకసారి అలా చేసుకుంటే మన స్కిన్ చాలా బ్రైట్గా, తర్వాత ఓపెన్ పోర్స్ తగ్గి ఏజింగ్ కూడా రాకుండా ఉంటుంది.
అంటే ఇది ఎన్ని డేస్ పడుతుంది ట్రీట్మెంట్?
ఒకటేసారి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ట్రీట్మెంట్. అలా మనం one year one and half ఇయర్కి ఒకసారి Skin booster treatment అంటాం దీన్ని.
దీన్ని ఏమంటారు మేడం ఈ treatment? Okay okay
ఈ skin boosters చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మన స్కిన్ని బూస్ట్ చేస్తుంది అనమాట. అంటే ఇంకా యంగ్గా కనిపించడానికి, తర్వాత బ్రైట్గా కనిపించడానికి, ఓపెన్ పోర్స్ తగ్గడానికి, ఎవరికైతే అప్పుడప్పుడే ఏజ్ స్టార్ట్ అవుతుంది, ఫైన్ లైన్స్ అంటాం కదా, అలా ఉన్నప్పుడు అవి తగ్గడానికి ఈ skin boosters అనేవి చేసుకోవచ్చు.
okay yes రైట్. నాకు ఇప్పుడు మీరు చెప్తే నాకు ఇంకొక డౌట్ గుర్తుకొచ్చింది మేడం. లైక్ ఎన్ని క్రీమ్స్ వాడుతున్నా కూడా మార్కెట్లో ఎన్ని కొత్త క్రీమ్స్ వచ్చినా, లైక్ ట్యాన్ అని, ఇప్పుడు సమ్మర్ ట్యాన్ అని, లేకపోతే డ్రై అని, ఆయిల్ స్కిన్ అని, ఏది కొత్తగా యాడ్ చూపిస్తే సెలబ్రిటీస్ అది వాడేస్తూ ఉంటాం, కామన్ పీపుల్ అది కామన్. సో ఏదైనా ఒక క్రీమ్ ఉందా, లైక్ ఏదైనా ఒక ట్రీట్మెంట్ ఉందా, అది మనకి ముఖం మీద నల్ల మచ్చలు అంటారు కొంతమంది, లేదంటే ఇక్కడిక్కడే వస్తుంటే బొంగు మచ్చలు అని కూడా అంటుంటారు. సో వీటికి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా కేహా స్కిన్ సెంటర్లో?
పిగ్మెంటేషన్ అనే దానికి చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో లేజర్స్ కానీ మనం ట్యాన్ పోవడానికి కానీ అవి చేసుకోవచ్చు.
ఓకే.
బట్ మీరు అన్నట్టు రెగ్యులర్గా మనం ఒక క్రీమ్ వాడుతున్నాము, రకరకాల ప్రోడక్ట్స్ వాడుతున్నాము అంటే మనం ఫస్ట్ ఎక్స్టర్నల్గా కాకుండా లోపల నుంచి మన స్కిన్ని రిపేర్ చేస్తూ రావాలి. దానికోసమే ఇప్పుడు నేను చెప్పాను కదా skin booster treatment అంటే మనం ఇంటర్నల్గా ఫస్ట్ ఓన్లీ పైన అప్లై చేసుకుంటే ఏం రాదు.
అవును.
సో ఇంటర్నల్గా మనము దాన్ని స్కిన్ని రిపేర్ చేస్తూ ఉంటే మనకి ఓపెన్ పోర్స్ కానీ, పిగ్మెంటేషన్ కానీ, ఫైన్ లైన్స్ కానీ రాకుండా ఉంటుంది. లేదు అట్లా వాడిన తర్వాత skin boosters చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రెగ్యులర్గా మెయింటైన్ చేయడానికి ఒక సన్ స్క్రీన్ కానీ, మాయిశ్చరైజర్స్, మీరు అన్నట్టు నల్ల మచ్చలు ఉంటే దానికి ఇంకొక క్రీమ్, అవి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఫస్ట్ బేసిక్గా ఇది చేసుకొని తర్వాత అది యూస్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
సో మీరు అన్నట్టుగా skin booster నుంచి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుందా?
అది మన బాడీలో ఉన్న హైల్రోనిక్ యాసిడ్ అనే కంటెంటే మనకు తగ్గు తగ్గిపోవడం వల్ల మనకి డల్నెస్ అనేది వస్తుంది. సో అదే మనం ఇంజెక్షన్స్ ద్వారా తీసుకుంటున్నాం. సో దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మన బాడీలో ఉన్న ప్రోడక్టే కాబట్టి మన స్కిన్ కూడా బ్యాడ్గా ఏం రియాక్ట్ అవ్వదు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, తక్కువ టైం పడుతుంది, పెయిన్ ఏం ఉండదు, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
సో చాలామందికి ఆశ ఉంటుంది, ఇలా స్కిన్ చేయించుకుందాం, ట్రీట్మెంట్స్ చేయించుకుందాం, లేదా హెయిర్ ట్రీట్మెంట్ చేయించుకుందాం, మంచి మంచి జాగ్రత్తలు తీసుకుందాం బాడీ పట్ల అని. కాకపోతే బడ్జెట్ ఆలోచిస్తూ ఉంటారు. సో కొంతమంది దగ్గరికి తెలియని వాళ్ళు పాపం వెళ్ళి వెళ్తుంటే వాళ్ళకి ఒక రేట్ నుంచి ఓవర్ రేట్ చెప్పేస్తారు.
అవును,
సో మన keha skin and hair clinic ఎలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందా?
skin booster అంటున్నారా?
ఎస్.
skin booster అనేది ఇదివరకే చాలా కాస్ట్లీనే ఉండేది. బట్ ఇప్పుడు మన కేహాలో కొన్ని ఆఫర్స్ అయితే పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు తక్కువగా ఉంది.
ఓ
సో అది కింద మనం ఏదైతే నంబర్ ఇస్తామో దానికి కాల్ చేస్తే మీకు ఆఫర్స్ డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
రైట్. చివరిగా అంటే ఈ skin booster అనేది ఎన్ని ఇయర్స్ మనకి అది ఉంటుంది మేడం మన బాడీ మీద?
ఒకసారి చేసుకుంటే మనకి one to one and half year అయితే మినిమంగా ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత మనం ఎంత మెయింటైన్ చేస్తాము అనే దాన్ని బట్టి అది మెయింటైన్ అవుతూ ఉంటుంది. వన్స్ మనకు అది తగ్గిపోతూ ఉంది అన్నప్పుడు మళ్ళీ మనం ఇంకొకసారి చేసుకోవాల్సి ఉంటుంది.
అంటే మెయింటెనెన్స్కి ఎలాంటి యూజ్ చేయాలో కూడా మీరు మాకు సజెస్ట్ చేస్తుంటారా?
డెఫినెట్గా సజెస్ట్ చేస్తాం. అంటే స్కిన్ టైప్ని బట్టి డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
డిఫరెంట్ మాయిశ్చరైజర్స్ కానీ, డిఫరెంట్ సన్ స్క్రీన్స్ కానీ, మనం అనుకున్నట్టు పిగ్మెంటేషన్ ఉంటే ఇంకొకలాగా, ఓపెన్ పోర్స్ ఉంటే ఇంకొకలాగా, అలా ఎవరి స్కిన్ టైప్ని బట్టి ఎవరి స్కిన్ కండిషన్ని బట్టి దాన్ని సజెస్ట్ చేయడం ఉంటుంది. వన్స్ skin boosters అయిపోయాక రొటీన్ కేర్ ఏం యూస్ చేయాలనేది చెప్పడం జరుగుతుంది.
Right, thank you madam, thank you for good information. So విన్నారు కదా, సో స్కిన్ పట్ల ఎవరైతే బాధపడుతున్నారో, వ్రింకిల్స్ బాధపడుతున్నారో, ఓపెన్ పోర్స్తో బాధపడుతున్నారో, సో మరి keha skin and hair clinic వచ్చి దానికి శాశ్వతంగా ఒక రెమెడీ, ఒక ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను, ఫోన్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.